Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారా? అందరూ బాగుండారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి మనమైతే ఇంకా ఆల్రెడీ ఊరికి వచ్చేసాము. అక్కడ నుంచి పూలకళ్ళ దగ్గర నుంచి బెలగల్లు పూలకల్లు రెండు ఊర్లు చూసుకొని వచ్చేసినాం. మరి బంధువులంతా హ్యాపీ, మనం కూడా హ్యాపీగానే దిగినాం మరి ఇక్కడికి. సో ఫ్రెండ్స్, మరి మనం ఇంకా యాజ్ it ఈస్గా అయితే మన పని అయితే మనం చేసుకోవాల్సిందే కాబట్టి ఇంకా ఈరోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే సురేఖ అయితే కంది గుగ్గులు అయితే తాలింపు గుగ్గులు అని చేస్తుంది. మరి కందులతోన మరి చాలా రోజులైంది అనుకుంటున్నాం కానీ చేయట్లేదు. వానకాలం అయితే బాగుంటుంది కానీ వానకాలమే వానకాలమే మా చుక్కలు అయితే వానలు పడటం లేదు. వచ్చేది రాంది దేవుడికే ఎరుకు కాబట్టి ఫ్రెండ్స్ మనమైతే ఈరోజు కంది గుగ్గుళ్ళు బ్లాగ్ అయితే చేద్దాము. మరి సురేఖ ఎలా చేస్తానో ఎలా లేదో మరి మనం దగ్గరుండి చూద్దామండి. మరి ఆల్రెడీ సురేఖ అయితే కందులు నానేస్తుంది కదా, ఆ నానేసింది.
నానేసాను.
మరి తర్వాత ఒక గంట తర్వాత చూద్దామండి ఎలా ఉంటాను. మినిమం అంటే గంట రెండు గంటలు నానబెట్టాల్సి ఉంది అవి, ఎందుకంటే కందివి కదా. నగు అబ్బా, ఏం నగు, నీ నీది నీది నీకుండదు, ఇంక నగంటే అక్కడి నుంచి నగుతాం. సో ఫ్రెండ్స్, మరి దానికి మినిమం అంటే గంట రెండు గంటలు నానాల్సింది. నానిన తర్వాతే అటు వాటిని ఏం చేయాలో దాంట్లో కావలసినవి ఏటివో చూద్దామండి అప్పుడు. సో ఓకే ఫ్రెండ్స్, మరి మన బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే ఇప్పుడే మన ఛానల్ చూసే వాళ్ళైతే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకునండి.
ఓకే అండి, ఇవైతే నాన్నాయి. మరి చూడండి చాలా మెత్తగా నాన్నాయి, ఏం అవసరం లేదు. మనం కుక్కర్లో వేస్తే తొందరగా ఈజీగా ఒక ఐదు విలలకి ఆడున్నా ఉడికేస్తాయి అనమాట.
ఐదు విజిల్లు పడతాయా?
ఐదు విజిల్ ఖచ్చితంగా పడతాయి మరి, ఎందుకంటే కట్టు దీంట్లో రుచి బాగా వస్తుందని ఉడికే కొద్ది.
సరే సరే సరేలే, అవునులే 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 అవునులే, కరెక్ట్ కరెక్ట్. అట్నే తీసి పెడతావా నీళ్ళు అట్లా?
ఇట్లే అప్పటికే రెండు మాటలు కడిగేసాను కదా, ఈ నీళ్ళు అయితే టేస్ట్ బాగుంటాయి అనమాట చారుకి.
అవునులే అవునులే.
ఇంగి నీళ్ళు పోసుకుందాము.
సాల్ట్ అనేది మరవకుండా వేయి సురేఖ. భాష అనేది నీట్గా మాట్లాడు సురేఖ.
ఏమి చాలా పొద్దున్న నుంచి మా ఆయన అదే చెప్తున్నా, ఏం ఒకటే నీటి మాట్లాడు నీటి మాట్లాడంటావు
నీట్గా మాట్లాడాల మరి,
ఏమి
మాట్లాడితే బాగుంటావు.
అట్లా. ఓకే
మనిషికి అందం వస్తుంది భాష బాగా నీట్గా మాట్లాడితే.
చూడండి,
ఓకే రైట్.
ఎందుకంటే షారు కావాలని నీళ్లు దెండి పోస్తున్నాను అనమాట నేను.
కట్టు కంది కట్టు.
కందికట్టు కోసమే నీళ్ళు ఎక్కడ పోస్తున్నా. ఓకే చాలే.
ఓకే, నువ్వు ఎట్లా అంటే అట్లే. అది తీసుకో. ఫస్ట్ టీ తాగు నువ్వు, మైండ్ ఫ్రెష్ అవుతుంది.
ఓకే
టీ తాగు. ఎడిచిరు స్కూలు? రైట్ బా, ఇక్కడ తుక్కుబా, ఇక్కడ తుక్కుబా.
ఉప్పు వేస్తాను.
ఉప్పేస్తావా? వేసేయి, తగినంత వేసేసిరాగా. ఏ ఉడుకు పట్టేదిరా మరి, ఎక్క తక్కువ కాలితే కూడా నువ్వు తాగవు కదా.
బంద్ చేసుకున్నామండి. మరి ఐదు విలువలు అయిపోయినాయి.
బంద్ చేసినా రైట్ ఓకే. ఇంక విజిల్ కూడా తక్కువ అవుతాయి ఇంకా ఆటోమేటిక్గా అయిపోయింది. చూడి,
చూద్దాము.
అబ్బా పిండి సూపర్.
పచ్చికరివేపాకు, పచ్చి అల్లం, కొత్తిమీర, ధనియా, ఎల్లిపాయలు, ధనియాలు ఇవన్నీ ఇంకా రెడీ చేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. మరి అయిన తర్వాత వీటి తర్వాత టమాటా ఉల్లగడ్డ కోసి పెట్టుకుందామండి. మరి
పసుపు కారము అట్లాంటివి ఏం లేదా
అన్నీ
చెప్పాల మరి. ఇవి లేకుండా కానీ చేస్తానే సురేఖ వెరైటీ అనుకుంటారు మరి
వేస్తాము, ఏం లేదు వేసేటప్పుడు చెప్పుదామని.
అట్లా. ఇదే కట్ట అండి మరి, దీంట్లో నుండి వచ్చిందే కట్ట అంటారు. దీన్ని సపరేట్గా చేస్తే ఏం గుగ్గులు ఇడుస్తావు
కొన్ని చార్లు పడితే బాగుంటాయి టేస్ట్.
అంటే కావాలనే ఇడుస్తాను. ఉండదు నీకు కూడా టేస్ట్. అబ్బా సురేఖ మసాలా అన్నీ మొత్తం నూరేసుకుంటా. ఇది
ధనియాల పొడి, అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఇక్కడ టమోటాలు, ఉల్లిగడ్డ, పచ్చి కరేపాకు. ఆహా,
మరి మనమైతే తాలింపు గుగ్గిళ్ళు అనగానే మొత్తానికి అన్ని ఐటమ్స్లల్లో కలిపేసుకోవాలి. మరి చూడండి ఏమేమి వేస్తాను.
కారం అయితే తక్కువగానే వేసుకున్నాను మరి, ఉత్తవగానే తినచ్చు, ఎక్కువ అయితే వేసుకోకూడదు. నేనైతే తక్కువే వేస్తాను మరి.
చిన్న స్పూను అన్న మాటలు వేస్తావా? సాల్ట్ వేసేయి బేబీ.
చిన్నది లేదు
చిన్న సాల్ట్ కాదు బేబీ, పెద్ద సాల్ట్ తీసుకుంటారా.
అంతలాగనే.
కల్లుప్పు ఏం కాదు, తీసుకురా లేసి. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పేస్టు, ధనియాలు అల్లం వెల్లుల్లి అది. అబ్బా తాలింపు దీంట్లో నేను చేసేది సూపర్, చాలా బాగుంటుంది. దీంట్లో ఈ బాయిల్లో చేస్తే ఏదైనా కానీ హైలైట్ ఉంటుంది చూడు సురేఖ. చాలా
ఫస్ట్ ఉల్లగడ్డలు వేసుకున్నాము.
అబ్బా నూనె బాగానే వేడెక్కింది సురేఖ.
అంతటి మాడిపోకుండా అంత పచ్చిగా ఉండకోకుండా మామూలు ఉల్లిపాయ మీద ఉన్నాగానే మనమైతే మరి గుగ్గిళ్ళు వేసి వేసుకుందాము.
ఓకే
చాలా మాడిపోకూడదు అనమాట, గోల్డ్ ఎక్కువ వస్తే కానీ బాగుండదు.
చేసుకో సురేఖ, నువ్వు గెడితో ఇట్టాను, అది నాకు భయం అవుతుంది. Ready okay. కందిగుగ్గులు నీ ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు లేరులే. టమాటాలు వేసారక. అయ్యో
ఓకే అండి, మరి పచ్చిమిరపకాయలు వేయడం అయితే మర్చిపోయినాను. ఖచ్చితంగా అయితే దీంట్లో పచ్చిమిరపకాయలు పడితే బాగుంటాయి, ఏమనుకోకండి ప్లీజ్. మరి సురేఖకు ఒకటి పెంచిన ఎలా మరి మర్చిపోయినా,
అది తాలింపులేకే వేసేయాలి సురేఖ కదా. ఓకే ఓకే సరేలే. ఇప్పటికైనా కూడా దాంట్లోకి ఏం నీళ్ళు గిల్లు ఏం లేవులే, ఒత్తి నూనెలోనే ఉడుకుతుంది అది.
ఏం లేదు మరి.
రైట్ కలుపు. ఇప్పుడు అసలైన రంగు
ఓకే అండి, రెడీ అయినట్లే మరి ముగ్గు గుగ్గిళ్ళు అయితే మరి రెడీ అయినట్లే. చూడండి మరి ఎలా ఉన్నాయో ఒక్కసారి అయితే మరి మా ఆయన అన్నట్లు చూస్తున్నాగానే తిందాం అనిపిస్తుందంట మరి మా ఆయనకైతే.
దేవు భలే సూపర్ ఉండదు. అయ్యో ఇంక చెప్పనీకి రాదు,
గుగ్గిళ్ళు చపాతి అబ్బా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  అనుకుంటూ తింటారు. తింటప్పుడు ఒకసారి చూడండి మరి.
ఏం అట్లేం తిననులే కానీ.
ఓకే,
రెడీ బంద్ చేయి మంట.
గుగ్గిళ్ళ కట్టు ఎలా టేస్ట్ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది చూద్దాం మరి. గుగ్గిళ్ళ కట్టు కట్టు
ఓకే ఫ్రెండ్స్, మరి కట్ట అయితే కంది కట్టకైతే ఇంకా స్టార్ట్ చేసింది సురేఖ. చూద్దాం ఎలా చేస్తాను, తాలింపుకి ఇచ్చేది కదా మొత్తం. ఇంకా
పచ్చిమిర్చి గుగ్గిళ్ళ కట్టు తాలింపు అంటే ఫస్ట్ అయితే మొట్టమొదటిసారి ఇలాగే చూడండి. మరి అన్ని తాలింపుకి వేసిన తర్వాత అయితే మరి మనము ఫస్ట్ అయితే ఒక మనకు కావాల్సిన అన్ని నీళ్ళు వేసుకోవాలి. ఫస్ట్ ఏకంగానే గుగ్గిళ్ళ కట్టు అయితే పోయకూడదు, ఎందుకంటే టేస్ట్ గా ఉండదు, గట్టిగా ఉంటది కాబట్టి కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి ఖచ్చితంగా.
ఒక గ్లాస్ అన్న నీళ్ళు పోసుకోవాలా.
బాగా ఉడికేటప్పుడు మనము తీసి పెట్టుకుని కట్టు పోసుకోవాలన్నమాట.
అబ్బా, నేను మంచి వాసన వస్తుంది సురేఖ.
దీనిలోకి అల్లం పేస్ట్ వేసుకుందాం కొంచెము,
రైట్, ఓకే.
ధనియాల పొడి కొద్దిగా.
అంతేలే, లైట్. ఎంత మసాలా తక్కువ తింటే మనం అంత ఆరోగ్యంగా హెల్త్ఫుల్గా ఉంటాం.
ఓకే, నీ ఇష్టమే నా ఇష్టం.
మూత ముచ్చు.
గుగ్గుల కట్ట అయితే మొత్తానికి అయినట్లే.
రెడీ అయినట్టు అయినట్టు ఇంకా
ఐటమ్స్ అయితే అన్ని వేసి పారేసిన. ఒక్క పది నిమిషాలు ఉండి ఇంకా బంద్ చేద్దాం.
ఓకే, ఇంక అంత లోపల నువ్వు పది నిమిషాల లోపల
చపాతి కాల్చాల నేను మా అక్కడ చపాతి ఉదిక్కి పెట్టుకున్నాను అనమాట.
రా మరి.
చపాతీలు అయితే ఇలా తిక్కి పెట్టుకున్నాను నేను.
అబ్బా అబ్బా, అంతా రెడీ చేసి పెట్టినావు కదా సురేఖ. ఎట్లా మరి బంద్ చేసేస్తున్నా దాన్ని?
బంద్ చేసిరా బంద్ చేసిరా.
రైట్, తొందర తొందరగా వస్తానబ్బా. దగ్గరికి అయిందిలే, చాలా బాగున్నట్లేదు. ఇంకా సురేఖ అయితే బంద్ చేయమంటది, తను చపాతి చేస్తుంది కాబట్టి. రైట్. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసి తప్ప ఈ వంట కోసం అయితే గుగ్గిళ్ళు కదా, చూద్దాం టేస్ట్ ఎట్లుంటాను. అబ్బా సూపర్ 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 అబ్బా. మర్చిపోయిన పచ్చిమిరపకాయలు నేసి హైలైట్. పచ్చిమిరపకాయ పెట్టుకుంది ఇంటి ఇప్పుడు.
కారం ఉప్పు కరెక్ట్ సరిపోయినాయి.
ఏమో నెంబర్ వన్ అంటే ఇంకా అన్ని సరిపోయింటామని లెక్క. సో సూపర్ సూపర్ ఫ్రెండ్స్, మరి అస్సలు ఇంటిల్లు బాధ ఫ్యామిలీ పరంగా గుగ్గులు తింటే ఖచ్చితంగా అప్పుడు మర్చిపోరనుకో. నేను ఏమనుకుంటే ఈ గుగ్గులు స్టార్ట్ చేసినప్పుడు మనము వానమడమైండే, ఈ గుగ్గులు అయ్యే లోపల వర్షం వస్తుందేమో అనుకుంటే కరెక్ట్ సరిపోతుందని వచ్చిన వానమడ మళ్ళీ గాలికే బే. సో ఓకే ఫ్రెండ్స్, గుగ్గిళ్ళు మాత్రం సూపర్ సూపర్ ఉంటాయప్ప. ఇంక కట్ట ఎట్లుంటానో ఇంకా ఇంక ఎట్లుంటావో అనేది మాట్లాడడానికి లేదు. ఈ చపాతి తినిన తర్వాత కట్ట ఎట్లుంటుందో చూద్దాం మరి. సో ఫ్రెండ్స్, చపాతీలేకైతే సూపర్ సూపర్ ఉండప్ప. మరి ఇప్పుడు అన్నం లేక టేస్ట్ చేద్దాం. కట్టు అది చాలు చాలు సరిగావు. సో ఫ్రెండ్స్, మరి గుగ్గుళ్ళు తినిన తర్వాత మాత్రం ఖచ్చితంగా అయితే కట్టుతోనే అన్నం తినాల్సిందే. అట్లా తింటేనే మనకు తృప్తి, లేకపోతే తృప్తి ఉండదు. గుగ్గులు దిగి కూడా తిన్నట్టు ఉండదు. చూద్దాం. సురేఖ దాని చాలా దండిగేసింది మరి గుగ్గుళ్ళు కట్టు. ఇది పులుసు అయినా నచ్చు, రసమైన నచ్చు, కట్టయినా నచ్చు. ముద్దలేక ఇట్లా అబ్బా సూపర్ సూపర్ అబ్బా. కట్టులేక కూడా ఉప్పు కారము మొత్తం సరైపోయింది. సూపర్ టేస్ట్ ఉండదు. మొత్తానికి వచ్చి గుగ్గుళ్ళు కట్ట కానీ, గుగ్గుళ్ళు కానీ, తాలింపు గుగ్గులు కానీ, తాలింపు గుగ్గుళ్ళు కానీ, తాలింపు కట్టు కానీ సూపర్ సూపర్ నెంబర్ వన్. ఖచ్చితంగా అయితే మీరు చేసుకుని తినండి, ఒకసారి ట్రై చేయండి. ఈ రెండిటి మీద మీ కామెంట్, మీ అభిప్రాయం ఖచ్చితంగా చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్.
బాయ్.